Highest civilian authority of the government, law and order సరి చేయడానికి.
సో మీరు చదివిన చదువుకి చేస్తున్న పనికి సంబంధం ఏంటి?
That's different. I work very hard for it. మేము రాత్రి మొదలు నిద్ర మాని కష్టపడి చదివితే we got through the exam.
Maybe తను కూడా రాత్రి పగళ్ళు నిద్రమాని కష్టపడి ప్రజలకు ఏమైనా చేస్తున్నాడేమో. మేబీ దేశానికి అతని అవసరం ఎక్కువ ఉందేమో. అతన్ని మెచ్చుకోక్కర్లేదు, కానీ తిట్టే రైట్ మాత్రం నీకు అస్సలు లేదు. సారీ. ఇంకో విషయం చెప్తున్నాను. సపోజ్ ఈ బోట్ ఇక్కడే మునిగిపోయిందనుకో, ప్రాణాల కోసం పరిగెత్తే వాళ్ళలో ఫస్ట్ వాడివి నువ్వుంటావు. అండ్ వేరే వాళ్ళ ప్రాణాలు కాపాడటం కోసం వెళ్లే వాళ్ళలో ఫస్ట్ వాడు రామ్ ఉంటాడు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
You can say that Sita.
I'm not saying it, I know it.
A Sita, A hello.
వదిలే, నీ పని చూసుకో.
అరే ఇప్పుడే కదా నువ్వు అరిచావు, మరి నువ్వే కోపంగా ఉంటే ఎలాగా?
నువ్వరోలా?
అవును, అసలు నా గురించి నీకేం తెలుసని అంత కాన్ఫిడెంట్గా మాట్లాడేశావు?
మరి నువ్వెందుకు నన్ను అంతగా డిఫెండ్ చేశావు?
నేను జనరల్గా అమ్మాయిల గురించి మాట్లాడాను.
అవునా? నేను ఆ శ్రీరాముడి గురించి మాట్లాడా, నీ గురించి కాదు.
సరే సరే, ఏంటి పొద్దున్నుంచి నా కోసం ఎదురు చూస్తూ ఉన్నావంట, ఏంటి సంగతి?
చూడలేదే.
చిన్నగడు చెప్పాడే చీర కట్టుకుని కూర్చున్నావని.
చెప్పాడా? అవును చూశాను. అయితే ఏంటి?
అదే ఎందుకు?
చెప్పాలా? చెప్పను.
పోనీ చెప్పు, నువ్వు అనుకున్నట్టు కాకుండా ఈ బోట్ మునిగిపోతే నేను అసలు ఎవరిని కాపాడకుండా నేనే ముందు దూకి పారిపోతానేమో, ఎవరికి తెలుసు?
ఛాన్సే లేదు. నాకు తెలుసు, ఇంకా చాలా తెలుసు. పాటలు చెత్తగా పాడతావు, సిగరెట్లు తాగడం కూడా చేత కాదు, అమ్మాయిలు ఎక్స్పోజ్ చేస్తే మొహం తిప్పుకుంటావు, సినిమాలు చూడవు, నీకివ్వడం తప్ప తీసుకోవడమే తెలీదు, నీ ఆఖరి రూపాయి కూడా నీకోసం వాడుకోవు, జాలి కాస్త ఎక్కువే. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ నిన్ను ఇష్టపడతారు, రాజీ తప్ప. నీకు అమ్మాయిలు అసలు అర్థం కారు. బై the way, నీ మెజర్మెంట్స్ కూడా నాకు తెలుసు. షర్ట్ కోసం తీసుకున్నా. ఏంటి మా ఇద్దరి ఒపీనియన్స్ ఇలా తెగ కలిసిపోతున్నాయి? Sita, what's going on?
ఆ మూటలేంటి?
అదా, నీకు నాకు మాటలు లేవని చెప్పాను కదా, నేను చెప్పనంతే.
ఈ ఊర్లో సీతమ్మూరు గోరింట కట్టుకున్నారంట. లాంచి ఊర్లో ఆగాక ఆడవాళ్ళందరూ గోరింట కట్టుకుంటారు.
నీ వేళ్ళు ఎంత పొడవుగా ఉన్నాయమ్మా, చాలా అదృష్టవంతురాలు అమ్మా.
అక్క గొరింట కడతానక్క.
వదిలే చిన్న, సరే.
పర్లేదు పెట్టుకో అక్క.
మీకు బాగా ఆస్తులున్నాయా అమ్మా?
మామగారు, కులం గురించి ఆస్తుల గురించి ఎందుకు అడుగుతున్నారు? మీకు పట్టింపులున్నాయా?
అదేం లేదమ్మా, అంతస్తు కులవని అది నా మనవడికి దూరం అయింది. నీ మీద నాకు చిన్న ఆశ కలిగింది. అలా ఆశ పడొచ్చో లేదో తెలుసుకుందామని, మీకు పట్టింపులేమైనా ఉన్నాయేమో ముందే తెలుసుకుందామని. వీడికన్నీ వాళ్ళ నాన్న బుద్ధులే వచ్చాయమ్మా. అందుకే వాడు రాజకీయాల్లోకి వెడతానంటే నేను ఆపను. రాజీ పోతుందని నాకు బెంగలేదు, ఎందుకంటే వాడు బంగారం. ఎలా ఉంది చెయ్యి?
అమ్మమ్మలాగా ఉంది. ఏ రాముడు, మీ అమ్మమ్మ నాకు ఇచ్చేయి, ఆ చుక్కలన్నీ నీకు ఇచ్చేస్తా.
నేనిస్తా అంతకన్నా ఎక్కువ చుక్కలు. ఇట్రా.
వెళ్ళు.
ఓయ్, ఎలా ఉంది?
మళ్ళీ చీర కట్టుకున్నావేంటి?
నేను రాజీ కంటే అందంగా ఉంటానని నువ్వు చెప్పేదాకా ఇలా వేరే వేరే స్టైల్స్లో చీరలు కట్టుకుంటూనే ఉంటాను.
అయితే ఇప్పుడు చెప్తా.
అట్లా కాదు, సీతామహాలక్ష్మిని నువ్వు ఫూల్ చేయలేవు. ఆ రోజు రాజీని చూసి ఒక లుక్ ఇచ్చావే, అది నాకు తెలుసమ్మా.
అయితే ఇప్పుడు ఇస్తా.
అమ్మా అమ్మా,
చెప్పవే, ఎలా ఉన్నావు?
ఓకే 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 అమ్మా, సపోజ్ గోదావరిలో నాకు అబ్బాయి నచ్చాడనుకో, ఓకేనా? ఏమంటావు?
తాట తీస్తాను, జాగ్రత్తగుండు. ఇంతకీ వాళ్ళది మన కులమేనా?
రామ రామ అంటూ గోదావరి తాను పరుగులు పెట్టింది గోదావరి. రామ రామ అంటూ గోదావరి తాను పరుగులు పెట్టింది గోదావరి. సీతమ్మ జడలోన పూలన్నీ తురిమింది రామయ్య.
వనవాసం అప్పుడు సీతామ్మవారు తన చీర ఆరేసుకున్న పరమ పవిత్రమైన ప్రదేశం ఇది. అందరూ భక్తిగా ఒకసారి నమస్కారం చేసుకోండి. అలాగే
పెట్టింది గోదావరి. నార చీరలలోన సీతమ్మను చూసి పసిడి అంచుల చీర తానంటూ పొంగింది.
ఏ నేను చేయను.
మీరు దండలు కడతారుగా సీత, ఆ పని మేము చేయలేం. ఇక్కడి నుంచి పడ్డావంటే కాళ్ళు చేయో ఫట్టు. వెళ్ళి అక్కడ కూర్చో, మంచి టీ దొరుకుతుంది.
రండమ్మా రండి. పదేళ్ల చరిత్రలో ఇంతవరకు మా ట్రెజర్ని ఎవరూ పట్టుకోలేకపోయారు. కానీ కనుక్కుంటే మాత్రం యాభై వేల రూపాయల బహుమతి. ఇది మా గోదావరి స్పెషల్ ఆట. ఇట్లు కెప్టెన్ చింతామణి ధవళేశ్వరం.
ఇవేంటి అంకుల్?
నీకే నంబర్ వస్తే ఆ నంబర్ వన్ నీకు పార్ట్నర్ అన్నమాట.
పార్ట్నర్ దేనికి?
యాభై వేలు ప్రైజ్ మనీ కదా. నువ్వు నీ పార్ట్నర్ కలిసి చిన్న చిన్న క్లూస్ ఇస్తానులే, ఒక్కొక్కటి పట్టుకుని ఫైనల్ గా ట్రెజర్ ఎక్కడుందో కనుక్కోవాలి.
ఓ ట్రెజర్ అంట.
పేరు?
నవీన్ కుమార్. అన్నా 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 నేను కూడా ఆడతానన్నా.
ఏంట్రా? నీకెందుకురా?
డబ్బులు వస్తే నా కష్టం తీరిపోతాయి అన్నా. అన్న కొంచెం చెప్పన్నా.
వీడు ఆడొచ్చా?
వీడెవడు?
మ్యారేజ్ పార్టీ టికెట్ అండి.
నీకు పార్ట్నర్ ఎవర్రా?
అన్నా నాకు కూడా పార్ట్నర్ చేసుకోనా?
రేయ్, వీడు నన్ను మరీ ఎక్కువ నమ్మేస్తున్నాడు అమాయకుడు.
కుక్క.
మ్యారేజ్ పార్టీ అండి అది కూడా. దానికి కొంచెం సిగ్గెక్కువ, రూమ్ దాటి బయటికి రాదు.
సరే, నీ పేరేంటి?
చిన్న.
చిన్న.
దాని పేరు కోటిగాడు.
కోటిగాడు.
Thanks అండి.
అరే కోటిగా, మంటిగా దొరికిందిరా.
నాకు వాసన చుట్టం రాదురా, దానికి స్పెషల్ ట్రైనింగ్ కావాలి.
అరే కోటిగా, అంతా నీ చేతిలో ఉందిరా.
ప్రతి కుక్క సెంటు పట్టుకోలేదురా, నీకు పిచ్చెక్కింది. వద్దురా వద్దురా, మళ్ళీ ఇదో సెంటిమెంట్. అబ్బా అబ్బా అబ్బా, చంపేస్తున్నావు రా సెంటిమెంట్ తోటి.
మీకెందుకు సార్, హ్యాపీగా రాజేశ్వరి గారితో పార్ట్నర్ అయిపోండి.
కుక్కలు పార్టిసిపేట్ చేయొచ్చు అంటే మా కుక్క కూడా ఉందండి.
సార్ అది ఊర కుక్క సార్, మీదంటే ట్రైన్డ్ డాగ్ కదా.
రూల్ అంటే రూలే మరి.
రూల్ అంటే రూలే.
చిన్న కుక్క పిల్ల కదా సార్, దాన్ని పట్టించుకుంటే ఎలాగా చెప్పండి అమ్మా.
అబ్బా, నా జీవితానికి కాంపిటీషన్ కూడా. నాకు ఎలాగో వాసన చూడటం రాదు, పోనీ నల్లడు వాసన చూసి వీడిని ఫాలో అయిపోతా, అట్లీస్ట్ మాట దక్కుతుంది. చిన్నాడి ప్రామిస్ చేశా కదా.
తీసుకోమ్మా.
వన్ నెంబర్ వన్ ఎవరికి వచ్చింది?
ఇక్కడ.
మన ఇద్దరం పార్ట్నర్స్.
ఎక్కడికి?
దా ఒక్క నిమిషం.
ఏ ఎందుకు?
One second.
అరే కోటిగా, ఎలాగైనా మనమే గెలాలరా. పద పద పద.
ఏ హలో, ఏంటంత తొందర?
కాంపిటీషన్లో గెలవాలి కదా.
ఏం చేస్తావు యాభై వేలు వస్తే?
నువ్వు తీసుకో, నాకు ఇప్పుడు డబ్బు అవసరం లేదు.
డబ్బు అవసరం ఉండదు బాబు, వస్తుంది.
అప్పుడు సంపాదిస్తానులే, ఇప్పుడు నీకు అవసరం కదా. అట్లీస్ట్ నీ బొటీక్ ఓపెన్ చేసుకో.
నీకెవరు చెప్పారు?
మీ ఇల్లు హైదరాబాదు, మీరిద్దరు అమ్మాయిలు. నువ్వు బొటీక్ నడపడానికి ట్రైంగ్, కానీ ఫెయిల్ అయ్యావు. నీ ఫస్ట్ పెళ్లి చూపులు ఫెయిల్ అయ్యావు.
అబ్బా,
ఫ్యాషన్ షోలో నడిచినట్టు నడిస్తే అదే జరుగుతుంది.
నీకెందుకోయ్, పని చూసుకో. ఏయ్, బ్యాగ్లో ఉంది తినడానికా? ఇటు.
అరే నీకెందుకు అసలు, గెలవాలా వద్దా? పద.